Hi అండి అందరికీ, welcome to Abhi collections. ఈరోజు వచ్చేసరికి మనకి బ్లాక్ బీడ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. Long length black beads, length వచ్చేసరికి మనకి twenty eight to thirty inches ఉంటుంది. ఓకేనా? కా పంచలోహ అయితే కాదండి. మనకి డాలర్ వచ్చేసరికి ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ మాల వచ్చేసరికి మైక్రో పాలిష్ కట్టుతీగ మేకింగ్తో వస్తుంది. మంచి లాంగ్ లెంత్ బ్లాక్ బీడ్స్ అనమాట. విత్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది కాబట్టి మీకు నచ్చింది అంటే కనుక ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్. ఓకేనా? డిస్పాచ్ చేసిన ఫోర్ ఫైవ్ డేస్కి మీకు రిసీవ్ అవుతుంది. ఇన్ కేస్ రిసీవ్ కాలేదంటే ట్రాకింగ్ చూసి నాకు వాట్సాప్ చేసేయండి. ట్రాకింగ్ తెలియలేదంటే కూడా ఛానల్లోనే పోస్ట్ చేశానండి వీడియో, ఒకసారి అది కూడా చెక్ చేయగలరు చేయగలరు. ఓకేనా? ఇది ఫస్ట్ వన్ అయితే లాకెట్స్ చూసుకోండి మీరు. ఇవన్నీ కూడా డిటాచబుల్ వస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, ఇది మీరు జస్ట్ ఓపెన్ చేసి ఈ పెండెంట్ మీరు ఫ్యూచర్లో కూడా ఇంకా దేనికైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. లాకెట్ అయితే ఇలా ఉంటుంది. మనకి సైడ్ ఇలా క్రిస్టల్ హ్యాంగ్తోని చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లాంగ్ లెంత్, మంచి లెంత్ అయితే వచ్చేస్తుందండి. టూ లైన్స్ మనకి కట్టుతీగ మేకింగ్ వస్తుంది, మంచి లాంగ్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ హుక్ వచ్చేటప్పటికి ఇది ఎస్ హుక్ వచ్చేస్తుంది ఈ విధంగా. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ ఏనండి. జస్ట్ ఫర్ జస్ట్ అంటే just just for three double nine free shipping. Three double nine free షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just for three double nine free shipping, మంచి లాంగ్ వస్తుంది. ఓకేనా? ప్రజెంట్ ట్రెండింగ్ మోడల్స్ అనమాట. ఇప్పుడు నేను చూపించేవి అన్నీ కూడా ట్రెండింగ్ మోడల్స్. కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసేసుకోండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ సెండ్ చేయండి నాకు. ఓకే, కాల్స్ అవాయిడ్ చేయండి ఫస్ట్. కాల్స్ మీరు కాల్స్ చేసేదానికన్నా కూడా వాట్సాప్లో మెసేజ్ చేశారంటే మీకు స్పీడ్ రిప్లై ఉంటుంది. ఒకరిద్దరితో అయితే మాట్లాడగలుగుతామండి, ఇంకా డే మొత్తం అన్ని ఫోన్స్ లిఫ్ట్ చేయలేం కదా, అర్థం చేసుకోవాలి మీరు కూడా. మీరు వెంటనే మెసేజ్ పెట్టిన వెంటనే మీకు రిప్లై వస్తుంది. ఇన్ కేస్ ఏదన్నా వర్క్లో ఉండి మెసేజ్ చూడకపోతే తప్పక, ఇంకా వేరే విషయాలు ఎప్పుడు కూడా మీకు డిలే కాదండి మెసేజ్. ఓకేనా? అర్థం చేసుకోండి. అండ్ బుక్ చేసి ఈరోజు బుక్ చేసి నేను చెప్తాను టూ డేస్ డిస్పాచ్ టైం అనో రేపు డిస్పాచ్ అనో చెప్తాను. బట్ అప్పటిదాకా కూడా ఆగలేకపోతున్నారు, వాళ్ళ ఇష్టానికి మాట్లాడుతున్నారండి. ఏంటి డబ్బులు వేసిన దాకా మాట్లాడతారు, తర్వాత మాట్లాడ అసలు నేను మెసేజ్ చూస్తేనే కదండి మీకు రిప్లై ఇవ్వడానికి. నేను మెసేజ్ చూసి మీరు రిప్లై ఇవ్వలేదంటే మీరు క్వశ్చన్ చేయొచ్చు. పోనీ నేను మీకు పలానా డేట్కి డిస్పాచ్ చేస్తానని చెప్పకుండా మీరు మనీ వేసిన వెంటనే నేను కామ్గా ఉంటే కూడా మీరు మాట్లాడవచ్చు. నేను ఆల్రెడీ క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను మీకు, పలానా డేట్కి నేను డిస్పాచ్ చేసి మీకు ట్రాకింగ్ ఐడి ఇస్తానండి అనేసి. ఇంకెందుకు మీకు ప్రాబ్లం చెప్పండి? నేను ఏమైనా రిప్లై ఇవ్వకుండా మీ మనీ తీసుకొని నేను సైలెంట్గా ఉంటే మీరు ఫీల్ అవ్వాలి. అలాంటిది ఏమి ఎప్పుడు కాదు, ఎప్పటికీ జరగదండి అలాగా.
ఓకేనా? మీరు వన్స్ పేమెంట్ అయిందంటే మీరు హ్యాపీగా మీ ఐటమ్ మీకు ఇంటికి వచ్చేస్తుంది. మీకు ఎలాంటి టెన్షను అవసరం లేదు. అయ్యో మనీ వేసామే వీళ్ళు రిప్లై ఇవ్వలేదు అనే టెన్షన్ వద్దు. ఓకేనా? మీ ఐటమ్ మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి రెస్పాన్సిబిలిటీ నాది. ఫోర్ ఫైవ్ డేస్లో రాలేదంటే కంపల్సరీగా నాకు ఇన్ఫామ్ చేయండి. ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకున్నా. అది ఇన్ఫామ్ చేయలేదంటే ఇంక నేను ఏం చేయలేను. మీది ఒక పార్సలే కదా బుక్ చేసుకుంటారు నా దగ్గర నుంచి. సో అలాగా మీలాంటి వాళ్ళు చాలామంది బుక్ చేసుకుంటారు కాబట్టి అందరికీ ట్రాకింగ్ చూసేకి అవ్వదు, అందరికీ గుర్తుపెట్టుకునేకి అవ్వదు. మీ ట్రాకింగ్ మీరు చూసి నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే, ఓ వీళ్ళు ఈ డేట్లో బుక్ చేసుకున్నారు ఇంకా వెళ్ళలేదు అంటే నేనే ఒకసారి చెక్ చేస్తాను అనమాట. చెక్ చేసి ప్రాబ్లం ఉందంటే నేను చూస్తాను, ప్రాబ్లం లేదంటే no problem madam same date చూపిస్తుంది అని నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాను, అంతే, అక్కడ ఏం లేదు. ఓకేనా? ఫ్రెండ్లీగా పోవాలండి ఏదైనా కూడా. మనం ఒకరిని అనకూడదు, ఒకరి చేత అనిచ్చుకోకూడదు. ఓకేనా? మీ పేమెంట్ అయిపోయింది అంటే కనుక ఇక మీరు హ్యాపీగా వదిలేయచ్చు దాన్ని. Three double nine free shipping, three double nine free shipping. ఈ డిజైన్ లాకెట్తో కావాలి. మోస్ట్లీ ఈ చైన్ అంతా కూడా ఒకేలా ఉందండి. సో మీరు జస్ట్ లాకెట్ చూసుకుంటే సరిపోతుంది అనుకుంటున్నాను. ఓకేనా? మంచి లెంత్ వస్తాయి అన్నీ కూడా, శారీస్కి డ్రెస్సెస్కి కూడా వేసేసుకోవచ్చు, పార్టీ వేర్గా బాగుంటుంది. ఓకే, నచ్చినవి నచ్చినట్లు స్క్రీన్ షాట్ తీసుకో. అన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీనే. Three double nine free shipping. Next beautiful locket అండి. లాకెట్ చూసుకోండి, టూ పీకాక్స్తోని మనకి ఇలా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మీకు లాకెట్స్ అన్నీ కూడా ఫ్యూచర్లో యూస్ అవుతాయండి. మీకు ఇది వేసుకొని వేసుకొని బోర్ కొట్టింది అనుకోండి బ్లాక్ బీడ్, ఈ జస్ట్ ఈ హుక్స్ ఓపెన్ చేస్తే కనుక మనకి ఓపెన్ అయిపోతుంది. ఈ లాకెట్ ఇంకా వేరే దానికి కూడా మీరు యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? దీనికి వచ్చేసరికి డిజైన్ ఇలా ఉంటుంది చూడండి, మధ్యలో గోల్డ్ నట్స్ వస్తాయి బీడ్ మధ్యలో ఇలా. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట చూడండి, గోల్డ్ రింగ్స్ అనమాట ఇవి ఇలాగా. ఓకే, ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి మంచి లెంత్ వస్తుందండి. ఈ హుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Three double nine with free shipping all over India. Three double nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసేసుకోండి. Three double nine free shipping. Microplated chains thirty ఇంచెస్ది లాస్ట్కి వచ్చేసిందండి స్టాక్. ఇంకెవరికైనా నీడ్ ఉంది అనుకుంటే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. థర్టీ ఇంచ్ చైన్స్ చూపించాను కదా అవి.
Next one అయితే ఇది బ్యూటిఫుల్ మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది, కింద క్రిస్టల్ హ్యాంగ్ వస్తుంది మనకి. ఇలాగా మ్యాంగో షేప్లో సైడ్ బై సైడ్ ఇలా వచ్చేస్తుందండి. అండ్ మాల టూ లైన్స్ కట్టతీగ మేకింగ్తో వస్తుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది బీడ్స్ మనకి మధ్యలో ఇలా గోల్డ్ బాల్స్ త్రీ ఇచ్చేసారనమాట. గోల్డ్ బాల్ మీద కూడా మనకి సన్న డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఎస్ హుక్ వచ్చేస్తుంది, ఈ విధంగా ఎస్ హుక్ వచ్చేస్తుంది. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Three double nine free shipping, three double nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Three double nine with free shipping all over India. నేను షార్ట్స్కైనా కూడా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి, చూడండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు యూట్యూబ్లో మెసేజ్ చేశారంటే అది ఎప్పుడో చూస్తాను, అప్పటికి టూ డేస్ త్రీ డేస్ అయిపోయి ఉండిద్ది. ఓకేనా? అందుకనేసి మీకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే స్పీడ్ రిప్లై వస్తుంది ఎప్పటికైనా కూడా. మీరు ఈరోజు మెసేజ్ పెట్టారంటే అది చూడొచ్చు, చూడకపోవచ్చు. కావాలని చూడకుండా ఉండడం కాదు అది. అంటే మోస్ట్లీ వాట్సాప్లోనే మనకి ఎక్కువ మెసేజ్ వస్తాయి వస్తాయి కాబట్టి వాట్సాప్ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తాం అనమాట. రిమైనింగ్ ఫోన్ కానీ ఆ యూట్యూబ్ కానీ పట్టించుకునేది లేదు అక్కడ. ఇక్కడ రిప్లైస్ ఇచ్చేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా అది పెద్ద అవసరం లేకుండా ఉంటుంది. మళ్ళీ మేము ఎప్పుడైనా చూసినప్పుడు టూ త్రీ డేస్కి ఇంకా అప్పుడు రిప్లై ఇచ్చినా కూడా మీరు పెద్ద పట్టించుకోరు. అక్క రిప్లై ఇవ్వలేదనేసి మళ్ళీ దానికి ఇది ఫేకు అది ఫేకు అంటారు. అబ్బాబ్బా ఏం మనుషులు రా నాయన. నెక్స్ట్ వన్ అయితే ఇదండి, లాకెట్ చూసేసుకోండి. ఓకే, అండ్ మాలా వచ్చేసరికి ఇది, దీనికి I think hook లేదనుకుంటాను. ఇవి ఈ టూ లైన్స్ కూడా మనకి జాయింట్ అయి ఉంటుందండి. ఇక్కడ బాల్స్ దగ్గర జాయింట్ అయి ఉంటుంది, హుక్ లేదు, డైరెక్ట్గా వేర్ చేసుకోవడం అనమాట. హుక్ అవసరం కూడా లేదు, హుక్ అవసరం కూడా లేదు, ఎందుకంటే మంచి లాంగ్ వచ్చేస్తుంది, ఈజీగా వేర్ చేసుకోగలం అనమాట. సో దానికి పెద్ద హుక్ నీడ్ కూడా అవసరం లేదు. ఓకేనా? ఇది నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Three double nine free shipping, three double nine free shipping all over India. Screenshot తీసేసుకోండి.
ఎంత బాగుందో ఇది. చైన్కి కూడా వేసేసుకోవచ్చు మీరు కావాలి అంటే. జస్ట్ ఇక్కడ రింగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ రింగ్స్ ఓపెన్ చేసి మీరు వేరే దానికి పెట్టేసుకోవడమే అనమాట. అక్కడ పెద్ద ఇబ్బంది ఏం లేదు, మీకు వచ్చేస్తుంది ఈజీగా. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేప్పటికి ఇదండి, లక్ష్మీ అమ్మవారి లాకెట్తోని ఇలా వచ్చేస్తుంది మనకి. టూ పీకాక్స్, మిడిల్లో లక్ష్మీ అమ్మవారు వచ్చేస్తుంది. మ్యాట్ ఫినిషింగ్ లాకెట్ వస్తుంది, క్రింద క్రిస్టల్ హ్యాంగ్ వస్తుంది. అండ్ టూ లైన్స్ మనకి గోల్డ్ బాల్తోని ఇలా మిడిల్లో వచ్చేస్తుందండి. టూ లైన్స్ వచ్చేస్తుంది మాల, లాంగ్ లెంత్ అనమాట. Twenty inches twenty eight inches వరకు ఉంటుంది. ఓకే, హుక్ వచ్చేప్పటికి ఇది చూడండి ఎంత బాగుందో. సో కావాలి అనుకుంటే ఫాస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబుల్ చెక్ చేసేసుకొని బుక్ చేసుకోండి. Three double nine free shipping, three double nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. Three double nine free shipping all over India. Urgent orders అయితే ఇవ్వద్దండి, ఎవరు కూడా అర్జెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వద్దు. మాకు ఈరోజు బుక్ చేస్తే మాకు మళ్ళీ నెక్స్ట్ టూ డేస్కి అంతా పార్సిల్ రావాలి, అమౌంట్ ఎక్కువైనా పర్వాలేదు అంటున్నారు. బట్ నేను తీసుకోవచ్చు, డిటీడీసీ ఎక్స్ప్రెస్ వేయొచ్చు. బట్ అక్కడ ఏంటంటే ప్రాబ్లము, మీ ఏరియాలో ఏదైనా ఇన్ కేస్ ప్రాబ్లం అయ్యి వాళ్ళు రాలేదంటే మనం ఏం చేస్తాం చెప్పండి. ఓకేనా? కొరియర్ వాళ్ళు ఇవ్వలేదంటే మనం ఏం చేయడానికి ఉండదు. అప్పుడు మీరు నా మీద ఫైటింగ్కి వస్తారనమాట. ఏమి మీరు పంపిస్తామని చెప్పారు కదా, మీరు పంపిస్తామంటే కదా మేము ఎక్స్ట్రా అమౌంట్ పే చేసింది అని క్వశ్చన్స్ వస్తాయి. కాబట్టి అర్జెంట్ ఆర్డర్స్ అయితే అస్సలు ఇవ్వద్దండి. మీకు పర్వాలేదు అంటే నార్మల్గా నేను వేసాను, టూ డేస్ డిస్పాచ్ టైం చెప్తాను కదా, ఆ టైంకి ఓకే, మాకు ఫోర్ ఫైవ్ డేస్కైనా రిసీవ్ అయితే ఓకే అనుకుంటేనే బుక్ చేసేసుకోనండి. అర్జెంట్ ఆర్డర్స్ మళ్ళీ మీరు ఎక్స్ట్రా అమౌంట్ పెట్టుకుంటారు కాబట్టి అది ఒక బాధ ఉంటుంది. సో అలా అర్జెంట్ అయితే తీసుకో ఇవ్వద్దు నాకు, నేను మోస్ట్లీ తీసుకోవట్లేదులేండి. ఓకేనా? ఇది వచ్చేసరికి మనకి క్రిస్టల్ వస్తుందండి. క్రిస్టల్ క్రిస్టల్ డైమండ్ రిప్లికా అనమాట. చూడండి షైన్, మంచి షైనీ ఉన్నాయి, బాగుంది. ఇది కూడా లాంగ్ వస్తుంది అనమాట. హుక్ ఇలా ఉంటుంది, హుక్ ఇలా ఉంటుంది, మంచి లాంగ్ వస్తుంది. అండ్ కింద వచ్చేసరికి మనకి సింపుల్ లాకెట్ ఉంటుంది, లైట్ వెయిట్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ న్యూ అనమాట, నేను కొత్తగా ఇవి కూడా యాడ్ చేద్దాము అన్న ఉద్దేశంతో ఇవన్నీ తీసుకురావడం జరిగిందండి. సో ఇది నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. యాక్చువల్గా ఇది ఫోర్ ఫిఫ్టీదండి, ఫోర్ ఫిఫ్టీ పీస్ ఇది. ఎందుకంటే క్రిస్టల్స్కి మనకి కొంచెం కాస్ట్ ఉంటుంది, బట్ ఇంకా ప్రైస్ ఉండలేమే. Three double nine free shipping వస్తుంది, క్రిస్టల్ వస్తుంది, చూసుకొని బుక్ చేసేసుకోండి క్రిస్టల్ కావాలి అనుకున్న వాళ్ళు.
Next one అయితే ఇది లక్ష్మీ అమ్మవారి లాకెట్, కింద క్రిస్టల్ హ్యాంగ్ వస్తుంది. అండ్ ఇక్కడ కూడా మనకి త్రీ లైన్స్ క్రిస్టల్ వస్తుంది, ఇప్పుడు చూసాం కదా ప్రీవియస్గా. సో సేమ్ వస్తుంది అనమాట. బాగుంది, మంచి లాంగ్ అండ్ హుక్ వచ్చేస్తుంది బ్యాక్. ఇలా ఎంత సింపుల్గా ఉందో చూడండి, చాలా అంటే చాలా బాగుంది సింపుల్గా. And very very budget friendly కాబట్టి మీరు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Three double nine free shipping, three double nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. Three double nine with free shipping all over India. Next one అయితే ఇదండి. అన్నీ కూడా మనకి చూడండి లాకెట్ ఎంత బాగుందో, చిన్న చిన్ని లక్ష్మీ అమ్మవార్లు వచ్చేస్తుంది. మిడిల్లో బిగ్ సైజ్ వస్తుంది, ఇంకా చుట్టూతో కూడా చిన్న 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 చిన్ని వచ్చేసినాయి చూడండి. బ్యాక్ హుక్ కూడా ఇచ్చేసారు. ఇది ఫిక్స్డ్ అనమాట హుక్. ఇక్కడ నుంచి మనం బీడ్స్కి మనం మేక్ చేయొచ్చు, లేదంటే ఇక్కడ కూడా. ఓకేనా, టూ ఇన్ వన్గా ఇచ్చేసారనమాట. టూ లైన్స్ కట్టుతీగ బ్లాక్ బీడ్ ఇచ్చేసారు, బ్లాక్ బీడ్ ఇచ్చేసారు. ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీకు లాకెట్స్కేనండి కాస్ట్ పడేది, ఈ మాలకి అయితే కాదు, మాలకి అయితే కాదు, మీకు లాకెట్స్కే కాస్ట్ పడుతుంది అనమాట. Three double nine free shipping, two lines వస్తుంది ఇది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Three double nine free shipping. ఇంకా టూ డేస్లో అయితే మీరు అడిగారు కదా అన్పాలిష్డ్ బ్యాంగిల్స్ అనమాట, స్టోన్ బ్యాంగిల్స్. ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఏమో చూపించాను వీడియోలో. సో అవి మళ్ళీ రీస్టాక్ అయితే అవుతుందండి, వన్ ఆర్ టూ డేస్ అంతే. చాలామంది అడుగుతున్నారు, అందుకనేసి మేకింగ్కి ఇచ్చాను అనమాట. వస్తుంది అది కూడా. అన్నీ ప్రస్తుతానికి ఉండేవి నాకు పంపించండి అని చెప్పాను, వాళ్ళు ఉండేవి చూసి పంపిస్తామన్నారు. అన్ని సైజెస్ లేకపోయినా పర్లేదు, ఉండే సైజెస్ పంపించండి నాకు అని చెప్పాను. చైన్స్ కూడా వస్తాయి, అన్పాలిష్డ్ చైన్స్, బ్రాస్లెట్స్ అన్నీ కూడా ఆర్డర్ ఇచ్చున్నాను, వచ్చేస్తాయి వన్ ఆర్ టూ డేస్ అంతే. ఇది లాకెట్ మంచి లెంత్ అండి, అసలు ఎంత బాగున్నాయంటే కలర్ కలర్గా చాలా బాగున్నాయి చూడండి. లాకెట్ ఎంత క్యూట్ ఉందో. ఇందులో కొన్ని ఫోర్ ఫిఫ్టీ కూడా ఉన్నాయి, అవి ఏవో తెలియలేదు, ఇంక మొత్తం అన్నీ ఒకే ప్రైస్ పెట్టేశాను.
తెలీలా, క్రిస్టల్వే అనుకుంటాను, ఫోర్ ఫిఫ్టీవి, అర్థం కాలే, పోన్లే. ఇదండి. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four three double nine free shipping, three double nine free shipping అండి. నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Three double nine with free shipping all over India. Super ఉంది చూడండి పీసు, మంచి లాంగ్, ట్వంటీ ఎయిట్ అంటే అసలు చాలా బాగుంది. బిల్లు మీద ప్రైస్ వేశారు కానీ ఈ పార్సిల్ మీద ప్రైస్ వేయలే నాకు, అందుకని కన్ఫ్యూజ్ వచ్చేసింది. సర్లే పోన్లేండి, నెక్స్ట్ టైం చూసుకుందాం. ఇంతవరకు మీకు ఏది నచ్చితే అది బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా త్రీ డబల్ నైన్ రూపీసే, మంచి లాంగ్ వస్తున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ ఫినిషింగ్ కానీ. డిజైన్స్ అయితే మంచిగా ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఏమో వచ్చేసాయి. మీకు ఏది నచ్చితే అది బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే సింపుల్గా మనకి నెక్ సెట్ అండి, పుష్ బ్యాక్లో నెక్ పీసెస్ అనమాట. అన్నీ ఎక్కువ ఎక్కువ తేకుండా సింపుల్గా వన్ ఆర్ టూ పీసెస్ అనమాట. ఎందుకంటే ఇవి మనం పంచలోహ ఉన్నంత ఇదిగా ఇది నాకు లేదు, సో అందుకనేసి. డైమండ్ రిప్లికా అండి, ప్రీమియం విక్టోరియన్ పాలిష్ వస్తుంది, చాలా బాగుంటుంది. రూబీ అండ్ వైట్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది ఇక్కడ ఏదో చిన్న బ్రేక్ ఉంది, ఓకే ఇలా ఉంటుంది అనమాట పీస్. అండ్ బ్యాక్ లింక్స్ కూడా ఉన్నాయి, మంచి కలర్ కాంబినేషన్. అండ్ ఇదండి పుష్ బ్యాక్ వస్తుందండి, వీటికి పుష్ బ్యాక్ వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ లైట్ వెయిట్, అస్సలు వెయిట్ లేదు, చాలా అంటే చాలా లైట్ వెయిట్, బాగుంది పీస్ అయితే బాగుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ చిన్న బ్రేక్ ఉంది కదా, సో దానివల్ల ఎయిట్ ఫిఫ్టీ వేస్తున్నాను. నచ్చింది అంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నేను షిప్పింగ్ ఒకటే అండి యాడ్ చేసింది దీనికి, ఇది చూసేసరికి ఇంట్రెస్ట్ పోయింది, షిప్పింగ్ ఒకటే యాడ్ చేశాను. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి.
ప్రాఫిట్ ఏం లేదు, షిప్పింగ్ ఒకటే యాడ్ చేశాను నాకు పడిన దానికి. ఎందుకంటే ఇవి నాకు కొంచెం కాస్ట్ ఎక్కువగానే వేస్తున్నారు. నేను వన్ ఆర్ టూ పీసెసే తీసుకుంటున్నాను కదా, ఒక టెన్ పీసెస్ ఫిఫ్టీన్ పీసెస్ తీసుకుంటే నాకు మంచిగా ఇస్తారు. బట్ నాకు ఇవి అన్నీ తీసుకోవడం అంటే కష్టం. పంచలోహ అయితే హ్యాపీగా తీసేసుకుంటాను, అవి ఒక థర్టీ తీసుకోమన్నా తీసుకుంటాను. ఇదేమంటే కొంచెం తక్కువ కదా మూమెంట్ అనేసి నేను ఆలోచిస్తున్నాను. దానికి వాళ్ళు కొంచెం ప్రైస్ అనేది నాకు ఎక్కువగా వేస్తున్నారు. ఫ్యూచర్లో పోతే మంచిగా ట్రై చేస్తాను మళ్ళీ. అందులోనే గ్రీన్ అండి, గ్రీన్ వచ్చేస్తుంది. Same push back ear rings వస్తాయి, లైట్ వెయిట్లోనే ఉంటుంది. పుష్ బ్యాక్ సింపుల్గా ఉంటుంది, డైమండ్ రిప్లికా. సో ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ టూ కలర్సే అండి ఉంది, ఈ టూ కలర్సే ఉన్నాయి. అందుకే కొత్త వాళ్ళ దగ్గర నేను ట్రై చేయాలంటే కూడా నాకు భయం అనమాట. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు పంపించేస్తారు, చూడరు. ఇంకా మేము అడిగినా కూడా సింపుల్గా రెస్పాండ్ ఇవ్వరు, వదిలేయడమే. అదే మేము అలా ఉండలేం కదా, మీకు చెప్పకుండా ఉండలేం కదా, అందుకనేసి అన్నీ మీకు క్లియర్గా చెప్పి చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వన్ అయితే హెవీ సీజెడ్ చోకర్ అండి, బ్రైడల్ చోకర్ అనమాట. చాలా హెవీగా ఉంటుంది. ఇదంతా న్యూ అనమాట. ఫ్లెక్సిబుల్ ఉంటుంది ఎక్కడికక్కడ మనకి ఇలాగా. బాకీ ఇదిగో ఈ లింక్స్ కన్ ఈ లింక్స్ ఉంటాయి మనకి, ఈ లింక్స్ దగ్గర మనకి మూమెంట్ ఉంటుందండి. అది మళ్ళీ విరిగిందని అనుకోవద్దు. ఇదిగోండి ఇక్కడ చిన్ని చిన్ని లింక్స్ ఉంటాయి, ఆ లింక్స్ దగ్గర మనకి ఈ విధంగా మూమెంట్ ఉంటుంది అనమాట నెక్కి. కంప్లీట్గా వైట్ అండ్ రూబీ వచ్చేస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్లో మనకి గ్రీన్ కూడా యాడ్ అవుతుంది అనమాట. హెవీ చోకర్ అనమాట, బ్రైడల్ చోకర్, హెవీ చోకరు, చాలా అంటే చాలా బాగుంది. ఓకే, నచ్చింది అంటే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Eight ninety nine free shipping, eight ninety nine free shipping వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి, free shipping all over India. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి కూడా తక్కువే ఉంటాయండి, టూ త్రీ ఉన్నాయనుకుంటాను.
Next one అయితే ఇదండి, బ్యూటిఫుల్ నెక్ పీస్. మనకి మైక్రోప్లేటెడ్ వస్తుంది, ప్రీమియం మైక్రోప్లేటెడ్ వస్తుంది. మనకి ఇక్కడ చిన్న చిన్ని పీకాక్ లాగా ఉంటుంది అనమాట డిజైన్ అయితే ఇదంతా కూడా. కానీ సింపుల్గా ఉంటుంది, ఎలిగెంట్ లుక్ ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్ పీస్. అండ్ బ్యాక్ వచ్చేసరికి మనకి లింక్స్ కూడా ఉంటాయి. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ మనకి నెక్ పీస్ లానే వచ్చేస్తాయండి. ఇయర్ రింగ్స్ కూడా పుష్ బ్యాక్లో చాలా సింపుల్గా ఉంటుంది. ఇయర్ రింగ్స్ ఇలాగా పుష్ బ్యాక్ వచ్చేస్తుంది చూడండి ఇది. ఓకే, చాలా అంటే చాలా క్యూట్ ఉంది. నచ్చింది అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Eight fifty free shipping. మనకి ప్రైస్కి తగినట్టే క్వాలిటీ అనేది ఉంటుందండి. మీరు ప్రైస్ గురించి ఆలోచించొద్దు, మనకి క్వాలిటీ చూసుకోండి. ఓకే, ఎయిట్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చింది అనుకుంటే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచిగా చాలా క్యూట్ ఉంది, సింపుల్ ఉంది అనమాట పీస్, సింపుల్. నెక్స్ట్ వన్ అయితే నవరత్న నాను అండి. నవరత్న వచ్చేస్తుంది ఈ విధంగా, క్యూట్ ఉంటుంది. ఇది కూడా బ్యాక్ పుష్ వస్తుంది. అప్పట్లో మంచి ట్రెండింగ్ అనమాట. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five fifty free shipping, five fifty rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five fifty with free shipping. చూడండి ఎంత క్యూట్గా ఉందో. నెక్స్ట్ వన్ అయితే ఇది మ్యాట్ ఫినిషింగ్ అండి. ఈ వీడియోలో నేను అసలు పంచలోహానే చూపించలేదు కాబట్టి no problem. Okay, matte finishing వస్తుంది మనకి ఇలాగా సింపుల్ డిజైన్తోని లక్ష్మీ అమ్మవారు వచ్చేస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఇలా ఉంటుంది. బ్యాక్ పుష్ ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేస్తాయి. నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. Four fifty free shipping, four fifty free shipping. ఇంకొక బ్యూటిఫుల్ సెట్ మ్యాట్ ఫినిషింగ్లో బ్యూటిఫుల్ అండి. కలర్ కాంబినేషన్ చూసుకోండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకే, పుష్ బ్యాక్లో మనకి ఈ టాప్స్ వస్తాయి, ear tops just for three double nine free shipping, budget friendly అండి. ఓకేనా, three double nine free shipping. లెహంగాస్కి శారీస్కి మంచి కలర్ఫుల్గా ఉండే వాటికి చాలా చాలా బాగుంటుందండి. కాంబినేషన్ అలా ఉంటుందన్నమాట. ఈ కాంబినేషన్ ఎప్పుడైనా కూడా గ్రీన్ అండ్ పింక్.
Next beautiful వచ్చేప్పటికి ఇది ఇలా వచ్చేస్తుంది మనకి. మనం నెక్కి వేసుకుంటే మంచి స్టిక్కీగా ఉంటుందండి. ఇక్కడ ఇది ప్లాస్టిక్ అయ్యేసరికి మనకి ఇలా అంటి అంటున్నట్టు ఉంటుంది. ఓకేనా? ఫ్రంట్ ఇలా మనకి ఫ్రంట్ పార్ట్లో ఇవి త్రీ లోటస్ వస్తుంది వచ్చేస్తుంది. అండ్ ఇది ఇయర్ స్టడ్స్, బ్యాక్ పుష్ వస్తుంది. ఓకే, నచ్చింది కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. Three double nine free shipping, three double nine free shipping, just for three double nine free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది, క్యూట్ ఉంది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇంతే అండి కలెక్షన్ అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.